అందరికీ నమస్కారం అండి. ఇది తార్ రోడ్ పాయింట్ ఉన్న 3 ఎకరాల 30 సెంట్లు అండి. ఇది తార్ రోడ్ ఫేసు, మొత్తం తార్ రోడ్ ఫేసే ఉందండి. వెనక పంట పోదే. దీనికి 3 కిలోమీటర్లలో సుమారు ఔటర్ రింగ్ రోడ్డు అటు వస్తుంది. అట్లాగే 3 కిలోమీటర్లలో మీకు గుడివాడ విజయవాడ వస్తుందండి. ఈ పొలానికి కరెక్ట్గా 3 కిలోమీటర్ల దూరంలో మానిపాడు మాట్లాడుకోవచ్చు. రోడ్డు ఫేస్ మాత్రం చాలా ఉంది. ఒకసారి మీరు లైవ్లో చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఏంటంటే చివరి దీనికి ఒక చిన్న ఇదేంటంటే దీని ఎదురుగా కొన్ని సమాధులు ఉన్నాయి. జస్ట్ వాళ్ళ సొంత రైతు వారి సమాధులు అండి. వాళ్ళ శ్మశానం మాత్రం కాదు. ఇది ఉంటే నేను మొహమాటం లేకుండా చెప్పేస్తాను. ఇది పొలానికి చేసుకున్నారండి. దీనికి రోడ్డు ఫేస్ మాత్రం చాలా ఉందండి. రోడ్డు ఫేసు చాలా ఉంది. తాడి చెట్టు వరకు ఉందండి రోడ్డు ఫేసు. చాలా ఫేసింగ్ ఎక్కువ. వెనక పంట పోదు, ముందు ఒక మురిగిపోదు. వాటర్ మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. దయచేసి మంచి ఇది ఇద్దరు ముగ్గురు అట్లా నలుగురు తీసుకుంటారు. దయచేసి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 96031080.